Congress senior నేత అద్దంకి దయాకర్ పై నిర్మల్ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నెల ఐదున జిల్లాలోని నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభలో అద్దంకి దయాకర్ రాముడిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని బీజేపీ దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు రాచకొండ సాగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు I P C section five nought four, five nought two by two కింద కేసు నమోదు చేసినట్లుగా సీఐ అనిల్ తెలిపారు. కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ పై నిర్మల్ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సౌజన్య, ఏదైతే ఈ నెల ఐదవ తేదీన ఏదైతే నిర్మల్ జిల్లా కేంద్రంలోని క్రషర్ గ్రౌండ్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ జనజాతర సభనైతే నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా ఏఐసిసి అగ్రనేత రాహుల్ అయితే హాజరయ్యారు. అయితే ఈ జాతర జనజాతర సభ సమయ సభ ప్రసంగంలో సీనియర్ నేత అద్దంకి దయాకర్ ప్రధాని నరేంద్ర మోదీతో పాటు సెంట్రల్ కేంద్ర హోంశాఖ మంత్రి మన అమిత్ షాపై పరుష పదజాలంతో విమర్శలు చేశారని, అంతేకాకుండా ఓవైపు ఇటు హిందూ దేవతలైన రాముడు సీతపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారని బీజేపీ దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు రాచకొండ సాగర్ నిర్మల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. కేవలం బీజేపీ ఓవైపు ఇటు అద్దంకి దయాకర్ బీజేపీ వాళ్ళకే హిందువులు హిందువుల దేవుళ్ళు సీతారాములు వారికే చుట్టాలా, ఇంకెవరికి కారా అనేసి ఇటు పరిషత్ పదజాలంతో దూషించడంతో పాటు ఏదైతే ఆ బాబ్రీ మసీద్ కూల్చివేతలో బీజేపీ పైన ఆరోపణలు చేస్తున్నారనేసి ఫిర్యాదు చేసినట్టుగానైతే తెలుస్తుంది. దీనితో ఏదైతే ఫిర్యాదుదారుడు పిటిషన్ మేరకైతే ఆ Nirmal police station C I I P C section five nought four five nought four by two కిందనైతే ఆ కేసు నమోదైతే చేసి ప్రస్తుతానికైతే వారు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ five nought four five nought four by two సెక్షన్లు ఆ పూర్తిగా ఏదైతే ఇటు మత విద్వేషాలను రెచ్చగొట్టడం, ఆ పరుష పదజాలంతో మాట్లాడడం, ఇటు విద్వేషపూరితమైన వ్యాఖ్యలు రెచ్చగొట్టే సెక్షన్ల కిందనైతే ప్రస్తుతానికైతే ఆ ఈ సెక్షన్ల కిందనైతే కేసులు అయితే నమోదు చేశారు. ఒకవేళ ఈ సెక్షన్స్ కనుక రుజువైతే మాత్రం ఖచ్చితంగా రెండు సంవత్సరాల జైలు జైలు శిక్షతో పాటు ఇటు జరిమానా విధించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాలలో జరిమానా జరిమానా విధించినా కూడా స్టేషన్ బెయిల్ తో వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరి పూర్తి స్థాయిలో విచారణ చేసిన అనంతరం ఆ ఈ పలు సెక్షన్ విచారణ చేసిన అనంతరం ఈ సెక్షన్లకు సంబంధించిన పూర్తి వివరాలు తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. సౌజన్య.
Right, thank you Srinivas.